Hi, welcome to my channel. మీరు thumbnailలో చూసిన విధంగా గూగుల్ సెర్చ్ ఇంజన్లో గూగుల్ అనే పేరు తీసి మీ పేరు లేదంటే మీకు ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవడానికి ఎలా పెట్టుకోవాలనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుంటే నాకు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన విధంగా వెంటనే ఈ విధంగా వస్తుంది. కానీ ఇక్కడ గూగుల్ అనే పేరు తీసేసి నా పేరు పెట్టుకుంటాను. అందుకోసం ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలా, ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా www.shinysearch.com, shinysearch.com అని టైప్ చేశాను. ఇక్కడ ముందుగా వచ్చింది ఫస్ట్లో వచ్చిన ఈ పేజ్ని మనం ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి శాంపిల్స్ ఇలా చూపిస్తాయి. ఇక్కడ చూసారు కదా your name, ఈ your name ప్లేస్లో మన పేరు పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఈ వాల్పేపర్ ఉంది. ఈ వాల్పేపర్ వచ్చి ఇక్కడ your name అని ఉంది కదా, ఆ your name ప్లేస్లో మన పేరు పెట్టుకోవచ్చు. ఇంకెక్కడ కూడా your name అని ఉంది కదా, వీటి ప్లేస్లో మనం ఈ బ్యాక్గ్రౌండ్స్తో మనం అక్కడ పేరు మార్చుకోవచ్చు. ఇక్కడ ఇందులో చాలా కేటగిరీలు ఉంటాయి, చాలా ఫోటోలు ఉంటాయి, వందల కొద్దీ ఇందులో ఉంటాయి. నేను శాంపిల్గా మీకు ఒకటి లేదా రెండు చేసి చూపిస్తాను. ముందుగా ఈ గిటార్ బాగా నచ్చింది, గిటార్లోకి వెళ్దాం. ఇక్కడ మన your name అనే ప్లేస్లో మన పేరు కనిపిస్తుంది. మనం అలా రావడానికి ఇక్కడ సెర్చ్ బాక్స్లో నేను ఆల్రెడీ పేరు ఇచ్చాను. ఇక్కడ మన పేరు రాయాలి, SATHIBABU, నేను సత్యబాబు అని రాశాను. కస్టమైజ్ లోగో అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మన పేరు మీద ఒక లోగో క్రియేట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ గూగుల్ అనే పేరు తీసేసి గూగుల్ అనే పేరు పోయింది, దాని ప్లేస్లో మన పేరు వచ్చింది. ఇంకొకటి చేసి చూపిస్తాను, ఇది చేద్దాం. ఇక్కడ కూడా ఆల్రెడీ నేను వచ్చాను కాబట్టి కస్టమైజ్ లోగో అని క్లిక్ చేస్తున్నాను. చేస్తే ఈ విధంగా ఉంటుంది. అప్పుడు మనం దీంట్లో నుంచి మనం ఏదైతే డైలీ చేసే పనులు ఏమైతే మనం వెతుక్కుంటున్నామో జీమెయిల్ ఎలాగైతే మనం చేసుకుంటామో ఈ విధంగా మనకి చూపిస్తుంది.
తర్వాత ఇంకొకటి చేసి చూపిస్తాను. ఇది బాగుంది, దీనికి కూడా కస్టమైజ్ లోగా అని ఉంది కదా, చూసారా, సత్యబాబు. ఇక్కడ నా పేరే కాదు, మీకు నచ్చిన పేరు, మీకు ఇష్టం వచ్చిన పేరు ఇక్కడ ఏ పేరైనా సరే పెట్టుకోవచ్చు. ఇది మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన వెంటనే ఇది రావాలంటే ఏం చేయాలంటే, మనకి ఇక్కడ యూఆర్ఎల్ లింక్ ఉంది కదా, ఈ యూఆర్ఎల్ లింక్ కాపీ చేసుకొని, కాపీ చేశాను. ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఆన్ స్టార్టప్ అని ఉంది కదా, అది క్లిక్ చేసి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది చూడండి, open a specific page or set of pages అని ఉంది. ఇది క్లిక్ చేసి యాడ్ ఏ న్యూ పేజ్ మీద క్లిక్ చేసి మనం ఏదైతే కాపీ చేసామో దాన్ని ఇక్కడ పేస్ట్ చేసి యాడ్ క్లిక్ చేస్తే మనం క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయగానే మన పేరు మీద సెర్చ్ ఇంజిన్ ఓపెన్ అవుతుంది. రిఫ్రెష్ చేస్తున్నాను చూడండి. నేను ఇది జస్ట్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయగానే మన పేరు మీద ఇదిగోండి నేను చేసింది కదా, ఇలాగ కూడా మీ పేరు మీద మీరు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.